ముద్రకి మనం ముద్ర వేస్తాం. ముద్ర వేస్తాం అంటే అది సీల్ వేస్తాం. ఆ సీల్ వేసేప్పుడు దానికి ప్రాణం వస్తుంది. ఆ ముద్ర టెంకాయ అన్నది మన హృదయం. అందుకే ఇరుముడిని ప్రాణంగా చూసుకోవాలని చెప్పేది. ఇరుముడి ఏదో వేరే స్వాములు ఏదో భుజం మీద పెట్టుకొని పోతున్నారు అని కాదు, పాపాన్ని తల మీద మోసుకొని పోవాలి. అక్కడ వెళ్ళినాక ఆ శబరిలో యోగ నిద్రలో కూర్చున్న స్వామి వారి అతి శక్తివంతమైన ఆ విగ్రహంలోకి, విగ్రహం అంటే మామూలు విగ్రహం కాదు, అది మన శరీరం ఎలానో అలాగే ఆ దేవ శరీరం అది. ఆ స్వామి శరీరంలోకి మన యొక్క ఈ పాపాలు నిండిన ఈ యొక్క నెయ్యిని అభిషేకం చేసేటప్పుడు ఆ స్వామి శక్తిలో మన యొక్క పాపాలని విలీనమై ఆ స్వామిని మనకు కొత్త జీవితాన్ని ప్రసాదిస్తున్నారు. తర్వాత మనం ఆ పగలగొట్టిన ముద్రటంగా ఏం చేస్తారు? అక్కడ హోమగుండంలో వేయాలి. అది పగలగొట్టిన తర్వాత ఏమవుతుంది? అది జడమవుతుంది. ఆ జడాన్ని ఏంటి మనం తీసుకుపోయి, జడం అన్నంగా ఏంటి అది తీసుకుపోయి మనం దహనం చేయాలి. అందుకని మనలో ఉన్న అహంకారాన్ని, మనలో ఉన్న దోషాన్ని మొత్తం తీసుకుపోయి మనం స్వామిని అభిషేకం చేసినాక ఆ ఒక టెంకాయ తీసుకెళ్ళి అక్కడ మనం దహనం చేసేటప్పుడు మన కుటుంబానికి తగిలినటువంటి ఎలాంటి దోషమైనా, పూర్వజన్మలో చేసిన దోషం కావచ్చు, సమస్తం పోయి ఒక కొత్త జీవితాన్ని స్వామివారు మనకి ప్రసాదిస్తున్నారు. అది ఈ దీక్షలో ఉన్న పరమార్థం. ఇది చాలా మందికి తెలియదు. ఏదో పోతున్నాం, అభిషేకం చేస్తున్నాం, వస్తున్నాం, మళ్ళీ కలియుగంలో పోయి 41 రోజులు లెక్క పెడతారు. మళ్ళీ మరుసటి రోజు వచ్చి మాల తీయంగానే కనిపించాలి కదా, బయట పోయి తూలుతూ కనిపించాలి. అర్థమైందా స్వామి? వ్యసనాలను మానటానికి కూడా మీరు ప్రయత్నించాలి. అలాగే దయచేసి మాదలు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. వారానికి ఒక్కసారైనా మీ ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్ళండి, మీ ఊర్లో ఉన్న గుడికి వెళ్ళండి. వెళ్తారా? వెళ్తారా స్వామి? ఎవరు మాట్లాడరు. ఈ 41 రోజులు దీక్ష అయినాక పక్కన గుడి ఉన్నవాడు ayyappa స్వామి గుడి ఇక్కడ గౌతమ నగర్లో ఉండి ఎన్డీపీసీలో ఉంది. మన గురుస్వామి ఇక్కడ ఉన్నారు. కష్టపడి వాళ్ళు గుడి కట్టారు. ఆ గురుస్వాములు స్వాములు అందరూ కలిసి అన్ని చోట్ల ఇక్కడ చాలా ayyappa టెంపుల్స్ ఉన్నాయి. దీక్ష అయిపోయి ఒక్కరు కూడా అక్కడ కనిపించదు. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దీక్ష రావాలి కనిపించాలంటే. స్వామి ayyappa గుడి ఎక్కడ ఉన్నా, శివాలయం ఉన్నా, ఏ గుడి ఉన్నా కూడా మీరు ఒక్కసారి వారానికి ఒక్కసారైనా వెళ్ళండి. వేరే మతస్థులైతే చూడండి, శుక్రవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, వాళ్ళ వాళ్ళ గ్రంథాలు పట్టుకుని వాళ్ళ చర్చిలు పోయి వాళ్ళు కావాలంటే సాయంత్రం దాకా కూర్చున్నారు. మనం ఆదివారం వచ్చిందని ఏ వారం వచ్చినా కూడా మనం సాయంకాలం ఆ ఏదో సీరియల్స్ వస్తాయి కదా, ఎలా చెడగొట్టాలి, ఫ్యామిలీ ఎలా చెడగొట్టాలి, భార్యాభర్తల మధ్యలో ఎలా గొడవ పెట్టాలి, తల్లిదండ్రులు ఎట్లా గొడవ పెట్టాలి, అదన్నీ దానిలో వస్తూ ఉంటుంది. ఆ సీరియల్ చూస్తూ, చెత్త సీరియల్ చూస్తూ కూర్చుంటాం. సారీ, సీరియల్ చూడొద్దని నేను అంటలేదు, వాళ్ళు కూడా నన్ను తిడుతూ ఉంటారు కావచ్చు, కానీ మన కుటుంబానికి పనికొచ్చేది చేయండి స్వామి. మీరు రోజు సాయంత్రం ఇంటిలో కొందరు అంటారు, నేను ఉదయం పూట దీపారాధన చేసి సాయంత్రం పూట అవసరం లేదట. ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే ఇంటిలో ఆడవాళ్ళు తలస్నానం చేయాలని లేదు, మీకు కాలు మొహం కడుక్కునైనా కూడా మీరు దీపం ముట్టియవచ్చు. సాయంత్రం అస్తమయ సమయంలో మీరు ఇంటిలో దీపం ఉంటే మీ ఇంటికి నిత్య కళ్యాణం అన్నట్టు, అంటే ఎలాంటి దోషమున్నా దోషం అనేది ఒక విధమైన శక్తి నా భగవంతుడు ప్రసాదిస్తారు మనకి. అస్తమయ ఉదయ సూర్యుడు ఉన్నట్టు అస్తమయ సూర్యుడు కూడా ఒక శక్తి ఉన్నది. ఆ శక్తిని మనం ఆ టైంలో మనం దీపం వెలిగిస్తే ఆ శక్తి మన ఇంటిలోనే ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దీపారాధన చేయండి, ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. అలాగే వారానికి ఒక్కసారి మీ ఇంటిలో మీ ఊర్లో ఉన్న గుడికి వెళ్ళండి. వెళ్తారా స్వామి? చాలా మంది ఉన్నారు, ఎవరు ఏం మాట్లాడరు, మెల్లగా మాట్లాడుతున్నారు. వెళ్తారా? అలాగే ఆదివారం వస్తే చాలు, మనం ఆదివారం వస్తే ఎంజాయ్ చేయటం అంటారు. చాలా తప్పు స్వామి అది. ఆదివారం అంటే మన వారానికి అన్నింటికి స్టార్టింగ్ ఆదివారం. ఆదివారం అంటే ఎంతో పవర్ఫుల్ డే అన్నట్టు. సూర్యుడిది ప్రత్యక్ష దేవుడు సూర్యుడు, ఆ సూర్యుడే ఆదివారం. అందుకని ఆదివారం వస్తే మీరు ఆ వ్యసనాలన్నీ మాని ఇంట్లో నాన్ వెజ్ కూడా కనీసం మానేయండి స్వామి వీలైతే ఆదివారం. ఎందుకంటే ఆదివారం మీరు ఎంత మంచిగా పూజ చేసుకుంటే అంత పవర్ మీకు. మీ కుటుంబానికి ఉన్న ఏ దోషమైనా కూడా పోవడానికి ఒక శక్తివంతమైనది ఆదివారం. మీరు పూజ భగవంతుని ఆదిత్యుడిని పూజించండి మంచిగా. అలాగే దయచేసి మాతా పితా గురుదైవం అన్నారు. అమ్మా నాన్నని పూజించిన తర్వాతనే ఏదైనా చేయండి. అమ్మా నాన్నని పూజించకుండా, అత్త మామల్ని పూజించకుండా మీరు ఏ పూజలు చేసినా, ఎన్ని తీర్థాలు మునిగినా, ఎన్ని పుష్కరాలు పోయి వచ్చినా కూడా అది వేస్ట్, వ్యర్థం అది. అందుకని తల్లిదండ్రుల్ని మనకి జీవితాన్ని ప్రసాదించే తల్లిదండ్రులు, వాళ్ళు మనకేమి ఇచ్చారన్నది కాదు, మనం వాళ్ళకేమి ఇచ్చారన్నది చూడాలి. తల్లిదండ్రులు ఏదో కాస్త మనకు సంపాదించి పెట్టడం కాదు, మీరు చేతనైతే మీకు సంపాదించి ఆ తల్లిదండ్రులకు పెట్టండి. అప్పుడు మీ యొక్క వాళ్ళు మనకు జన్మ ఇచ్చిన దానికి ఉన్న రుణం తీరుతుంది ఎప్పుడు. అందుకని దయచేసి అమ్మా నాన్న గౌరవించండి. తర్వాత మాతా పిత గురువు అన్నారు. గురువు అంటే ఈ కాలం నేను లాస్ట్ కూడా ఎన్నో పూజలు చెప్పాను, ఏ గురువు ఇట్రా అని పిలుస్తారు. అంటే గురుకున్న విలువ ఏంటి అసలు? చీకటిని తొలగించి వెలుతురుని ప్రసాదించేవాడు గురువు. ఆ గురువు విలువ, గురువు కూడా ఆ యొక్క గురువు విలువని కాపాడుకోవాలి. మీ యొక్క ప్రవర్తన అట్లా ఉండాలి. దయచేసి గురువుని గురువుగా భావించండి, అంతే గురువు పిలవండి, అంతేగాని ఏ గురువు ఇట్రా అని చెప్పి ఆ గురువు మీద ఆ భుజం మీద చేసుకొని నడవటం ఇలాంటిదన్నీ ఏది చేయొద్దు. దయచేసి గురువుని మాతా పిత గురుదేవం అన్నారు, గురువుని గౌరవించండి స్వామి. శబరి యాత్రలో గురు లేకుండా యాత్ర లేదు. ఇంత ముందు 18 సారి వెళ్ళిన స్వామిని తప్ప ఎవరు ఇరుముడి కట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు 8, నిన్న ఒక స్వామి ఫోన్ చేసిన ఆయన 9వ సారి స్వామి నాకు గురువు ఉపదేశం ఇస్తారా, నేను ఇరుముడి కట్టుకుంటా అంటున్నాను. ఇరుముడి అంటే ఏంటి? పాపాల మూట అది. ఆ ఇరుముడి కడితే దానికి ఒక శక్తి ఉంటది. ఇంతకుముందు 18 సారి వెళ్ళిన వాళ్ళు తప్ప ఇరుముడి కట్టేవాళ్ళు కాదు. అలాగే స్వాములు చాలా మంది గ్రూపులను తీసుకుపోయి 5-6 సారి వెళ్ళిన స్వాములు కూడా శబరి తీసుకువెళ్తున్నారు గ్రూపులు గ్రూపులుగా. వాళ్ళకి అక్కడ శబరిమల ఏంటో తెలియదు, పంప ఏంటో తెలియదు, ఎరుమేలి ఏంటో తెలియదు. అందరితో పాటు అక్కడ వెళ్తున్నారు. అక్కడ వెళ్ళి ఆ స్వామి మా అక్కడ దర్శనం చేస్తారో చేయరో కూడా తెలియదు. అక్కడ వెళ్తున్నాం, అక్కడ ఇరుముడి అప్ప చెప్తున్నారు, మళ్ళీ తిరిగి వస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే స్వాములు మళ్ళీ కత్తి స్వాములు అవుతారు. వాళ్ళు మళ్ళీ వాళ్ళ స్వాములకి ఇదే కదా నేర్పేది. అందుకని ఆ యొక్క దోషం కూడా ఎవరైతే తీసుకెళ్తున్నారో ఆ స్వాములకు ఉండొచ్చు. అందుకని కరెక్ట్ గా శబరి గురించి తెలిసిన స్వాములు, గురుస్వామి లేకుండా ఎప్పుడు శబరి యాత్ర చేయొద్దు. కనీసం ఒక 10-15 సారి అయినా వెళ్ళిన స్వామి, 10 సారి అయినా వెళ్ళిన స్వామి ఉండాలి. ఎందుకంటే శబరిమల ఏంటో తెలిసిన వాళ్ళు ఉండాలి. ఆ తెలిసిన వాళ్ళు తీసుకువెళ్ళాలి మీ స్వామిని. అంతేగాని ఏదో షో పుట్టమని చెప్పి 10 మందిని వేసుకుని ఎమ్మటే ఒక సన్నిధానం అయిందని చెప్పి 5-6 సారి వెళ్ళి వచ్చిన స్వామి గురుస్వామిగా మారి ఎమ్మటే ఆ కాషాయ వస్త్రం ఒకటి వేసుకుంటారు. అసలైతే ayyappa మనకి ఏ వస్త్రం చెప్పారు? సీనియర్ గురుస్వాములు తప్ప వేరే ఎవరైనా కూడా నలుపు వస్త్రం ఎందుకు వేస్తున్నారు? ఆ శని దోషం అనేది పోవడానికి ఒక మంచి అవకాశం మనకి ఈ యొక్క దీక్ష. శని దోషం అనేది ఎవరి వల్ల కాదు పూర్తిగా దిగటం. ప్రతి ఒక్కరికి శని దోషం పీరియడ్ వస్తుంది. 24 గంటలు పూజ చేస్తే నాకు కూడా వస్తుంది, అందరికీ వస్తుంది. ఎన్నో కష్టాలు మనకు కూడా వస్తుంది. కానీ పూర్తిగా భగవంతుని మనం ప్రార్థిస్తూ శనీశ్వరుడు చాలా మంచి దేవుడు, ఆయన మంచిగా పూజిస్తే ఆయన మంచి చేసిపోతాడట. ఈ యొక్క శబరి దీక్ష, ayyappa దీక్ష అనేది శని దోషం పోవడానికి, నవగ్రహ దోషాలు పోవడానికి ఒక మంచి అవకాశం. అందుకని దీక్షని కరెక్ట్ గా పాటించండి స్వామి. దీక్ష పరమార్థం తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా దీక్షను పాటించి శబరి వెళ్ళి దర్శనం చేసుకోండి. అంతేగాని ఇక్కడ దగ్గర కూడా ఏదన్నా గుడికి వెళ్ళి ఇరుముడి అప్పచెప్పి దీక్షను ముగించకండి. నేను ప్రతిష్ఠ చేసిన గుళ్ళు ఇక్కడ చాలా ఉన్నది. మంథని కావచ్చు, మన గౌతమి నగర్ కావచ్చు, అన్ని గుళ్ళు కూడా అక్కడ 18 మెట్లు ఉన్నా కూడా నేను చెప్పను అక్కడ పోయి ఇరుముడి అప్ప చెప్పమని. అక్కడ వెళ్ళండి, ఇరుముడితో 18 మెట్లు ఎక్కండి, అక్కడ దర్శనం చేయండి. తర్వాత శబరికి వెళ్ళాలి. శబరి వెళ్ళి ఇరుముడి అప్ప చెప్తేనే మీ దీక్ష పూర్ణమవుతుంది. అంతేగాని ఇక్కడ ఎక్కడ పోయి మాకు టైం లేదు స్వామి అని చెప్పి ఇక్కడ పోయి కొందరు అప్ప చెప్తారు, మాకు టైం లేదు శబరి పోవడానికట. టైం లేకపోతే మరి ఏదైనా జబ్బు వచ్చిన తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయితే టైం ఉంటుందా? అంతేకా స్వామి, ఎలాంటి శబరి వెళ్ళి దర్శనం చేసుకుంటే స్వామి మీకు ఎలాంటి దోషం ఉన్నా సమస్త దోషం కొత్త జీవితాన్ని స్వామి వారు ప్రసాదిస్తారు. అందుకని ప్రతి ఒక్కరు దీక్ష తీసుకున్న శబరిమల వెళ్ళండి. అలాగే ఇక్కడ అగ్ని పూజ అనేది జరుగుతుంటుంది. ఆഴి పూజ అంటారు దానికి మలయాళంలో. ఇంతకుముందు కేరళ ayyappa దీక్ష ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఉంది ఈ ఆഴి పూజ. అగ్నిలో మనం నడిచేటప్పుడు ఎలాంటి దోషం ఉన్నా, మనం ఎన్నో దీక్షలు తీసుకుని పవిత్రులుగా ఉన్నాం. ఏ దోషమైనా మీకు మీ కుటుంబానికి ఏమైనా దోషం ఉంటే ఆ సమస్త దోషం పోవాలని చెప్పి అగ్నిదేవుడికి దండం పెట్టుకుని నడవాలి. అగ్ని అంటే అగ్నికి మించిన శుద్ధి లేదు. అగ్ని శుద్ధి అన్నది అగ్ని పొగరుతో తొక్కుతే తప్పు. భక్తితో మన అగ్నిలో నడిపిస్తే అగ్నిదేవుడు అక్కడ ఆహ్వానం చేసి పెట్టినాక వారు దాన్ని తన అరిచేతుల మీద మనల్ని నడిపిస్తారు. ఇలాంటి దోషం ఉన్నా, తెలిసి తెలియజేసిన దోషం ఉన్నా, మీ కుటుంబ సభ్యులకు ఉన్న దోషం కావచ్చు, అన్ని సమస్తం పోవాలని చెప్పి మంచిగా భగవంతుడికి మొక్కి నడవండి. ప్రతి ఒక్కరు కూడా ayyappa స్వామి అనుగ్రహం కోరుతూ, అలాగే మన గురుస్వాములు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా మీరు కూడా దీక్షని కరెక్ట్ గా ఇంత స్ట్రిక్ట్ గానే పాటించండి. తిట్టినా తప్పులేదు, ఎందుకంటే వాళ్ళ దీక్షలో స్వాములను అందరినీ కరెక్ట్ కరెక్ట్ నడిపించాలి. ఎందుకంటే ఇక్కడ చాలా సీనియర్ మన స్వాములు ఉన్నారు ఇక్కడ, అంతేకా స్వామి? ప్రతి ఒక్కరు కూడా ayyappa స్వామి అనుగ్రహం కోరుతూ, అలాగే గురుస్వామిని విలువేంటి, గుడికి వెళ్ళండి. శబరిమల దీక్ష మీ యొక్క దీక్ష అయిపోయినా కూడా వారానికి ఒక్కసారి మీ పక్కన ఉన్న గుడికి వెళ్ళండి స్వామి. ప్రతి ఒక్కరికి ayyappa స్వామి అనుగ్రహం కోరుతూ స్వామి శరణం, స్వామి శరణం ayyappa.
swamiyesharanamayyappa.
మనది.
స్వాములందరూ కూర్చోండి దయచేసి.
చిన్న స్వామి ఒకసారి కూర్చోండి స్వామి, దయచేసి ఏమనుకోవద్దు, కూర్చోండి. ayyappa కూర్చోండి
మనది కొంచెం వేరే ఉంటుంది.
అన్న స్వామి కూర్చోండి. కూర్చోండి అన్న స్వామి, కూర్చోండి అందరు కూడా.
స్వామియే
ayyappa
గురుస్వామి చెప్పారు, స్వామికి మంత్రం ఒకటే మంత్రం, స్వామియే శరణమయ్యప్ప.
ayyappa
ఇప్పుడే చెప్పారు గురుస్వామి గారు, ఎవరి నోట్లోకి కనీసం నామం కూడా వెళ్తలేరు. గట్టిగా గట్టిగా చెప్పాలి, స్వామియే
ayyappa
ఔర్ జోర్సే స్వామియే.
శరణమయ్యప్ప.
ఎవరన్నారయ్యా నువ్వు లేవని, ఎవరన్నారయ్యా కనరావని, నిన్ను నమ్మిన భక్తులకు నిజమై నీ ఉన్నావు, నిన్ను కొలిచే కన్నులకు కనిపిస్తూ ఉంటావు. ఎవరేమన్నా అనుకున్నా నిన్ను మరవమయ్యా.
నా తండ్రి చిన్ని మణికంఠ.
శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విరవలేను ayyappa. శరణమయ్యప్ప అందరూ గట్టిగా. శరణాలు మరవలేను విరవలేను ayyappa. ఎవరన్నారయ్యా నువ్వు లేవని, ఎవరన్నారయ్యా కనరావని. స్వామి కన్నె స్వామి అని నేను మాల వేసుకున్నప్పుడు, కన్న తల్లి తండ్రిని విడిచి కఠిన దీక్ష చేసినప్పుడు, కత్తి స్వామి అయినప్పుడు, కష్టాలు తొలగినప్పుడు, కట్టుకున్న ఇరుముడి తలనెత్తి పయనమైనప్పుడు, పుట్టెడన్ని బాధలు కన్నీళ్లు తొలగెను, పట్టరాని ఆనందం మాకు కలిగెను. పుట్టెడన్ని బాధలు కన్నీళ్లు తొలగెను, పట్టరాని ఆనందం మాకు కలిగెను. ఎవరేమన్నా అనుకున్నా నిన్ను మరువమయ్యా.
Ayyappa.
శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. ఎవరన్నారయ్యా నువ్వు లేవని, ఎవరన్నారయ్యా కనరావని.
శభాష్, ఆహా ఆహా ఆహా.
గంట స్వామి అయినప్పుడు గుండెలోనే గుడి కట్టి గుర్తుకొచ్చినప్పుడల్లా జ్ఞాన జ్యోతి వెలిగించి, గదా స్వామి అయినప్పుడు గడియ గడియ పూజిస్తే, తెరు స్వామి అయినప్పుడు నేను సేవలే చేసి, జ్యోతి స్వామినైనప్పుడు జోల పాడితి, సూర్య స్వామినై నేను సిరులు పొందితి. జ్యోతి స్వామినైనప్పుడు జోల పాడితి, సూర్య స్వామినైనప్పుడు సిరులు పొందితి. ఎవరేమన్నా అనుకున్నా మా ప్రాణమైతివి. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేము విడవలేము ayyappa. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేము విడవలేము ayyappa. ఎవరన్నారయ్యా నువ్వు లేవని, ఎవరన్నారయ్యా కనరావని.
చంద్రస్వామి అయినప్పుడు చల్ల చలిని తట్టుకున్న త్రిశూల స్వామిగా మాలను వేసి భక్తి నిలుపుకున్న. విష్ణు చిత్ర స్వామిని వేదాలు నేర్చుకున్న శంఖధార సమయాన శక్తి నేను పుంజుకున్న నాగభరణ స్వామి అయి నన్ను నేను మరిచిన శ్రీహరి స్వామిని నేనై స్వార్థముని వదిలిన నీ పాద పద్మములకు పద్మ స్వామి అయిన శ్రీ శబరిగిరి స్వామిగా సర్వము నిన్ను కొలిచిన నారికేల స్వామిగా నీ పేరు నిలిపితి. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. ఎవరన్నారయ్యా నువ్వు లేవని, ఎవరన్నారయ్యా కనరావని, నిన్ను నమ్మిన భక్తులకు నిన్ను ఎవరేమన్నా అనుకున్నా నిన్ను మరవమయ్యా. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. స్వామియే.